టీనేజ్ పిల్లలు కానీ, రిటైర్ అయిపోయిన పెద్దవాళ్ళు కానీ, లేదా బండి నడపడానికి భయపడే వాళ్ళు కానీ ఎలాంటి భయం లేకుండా ఈజీగా నడపగలిగే స్కూటర్ ఇది. దీన్ని ఈ మధ్య మేము తీసుకున్నాం అనమాట. అయితే ఇది ఎలక్ట్రిక్ స్కూటర్ అవడం వల్ల దీంట్లో పెట్రోల్ వేయించే పని ఉండదు. సాధారణంగా ఏ స్కూటర్ అయినా కానీ దాదాపు 100 కిలోల పైనే బరువు ఉంటాయి కదా, కానీ ఇది మాత్రం దాదాపు 70 కిలోల వరకు బరువు ఉండడం వల్ల పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఈజీగా యూజ్ చేయగలుగుతారు. సాధారణంగా పిల్లలకి స్కూటర్ కానీ బైక్ కానీ ఇచ్చామనుకోండి, ఎంత స్పీడ్గా వెళ్తారో అని మనం భయపడుతూ ఉంటాం కదా. ఈ స్కూటర్ ఏంటంటే 40 km/h స్పీడ్తో వెళ్తుంది కాబట్టి పిల్లలకి ఎలాంటి భయం లేకుండా ఇచ్చేయచ్చు. ఇది లో స్పీడ్ వెహికల్ కాబట్టి ఇది డ్రైవ్ చేయాలంటే మనకి ఎలాంటి డ్రైవింగ్ లైసెన్స్ అవసరం ఉండదు, ఇంకా బండికి రిజిస్ట్రేషన్ కూడా ఉండదు. ఇంకోటి దీనికి ఉండే మంచి ఫీచర్ ఏంటంటే, ఎప్పుడైనా మనం ఎలక్ట్రిక్ స్కూటర్స్ కొన్నప్పుడు లోపలుండే బ్యాటరీని బయటికి తీయలేము. కానీ ఇదేంటంటే Detachable బ్యాటరీ అవడం వల్ల దీన్ని మనం బయటికి తీసి ఇంట్లోకి తెచ్చుకుని ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఈ రోజుల్లో చాలా వరకు అందరూ ఉండేది అపార్ట్మెంట్స్లోనే కాబట్టి అపార్ట్మెంట్స్లో సెల్లార్స్లో ఛార్జింగ్ పెట్టుకునే ఫెసిలిటీ ఉండదు కదా, అలాంటి వాళ్ళకి ఈ ఫీచర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది చాలా తేలిగ్గా ఉండడం వల్ల పెద్దవాళ్ళు కానీ టీనేజ్ పిల్లలు కానీ ఎలాంటి భయం లేకుండా ఈజీగా నడిపేయగలుగుతారు. ఇదేంటంటే జస్ట్ స్కూల్కి కానీ కాలేజీకి కానీ, అంటే మరీ లాంగ్ డిస్టెన్స్ కాకుండా లోకల్లో తిరగడానికి యూజ్ అవుతుంది. ఇది కొంచెం సెన్సిటివ్గా జాగ్రత్తగా వాడుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. కానీ రఫ్ అండ్ టఫ్గా ఎక్కువ దూరాలు తిరగడానికి కానీ లేదా ఎక్కువ మందిని ఎక్కించుకుని తిరగడానికి కానీ పనిచేయదు. ఇంకా దీనికి ఉండే సెక్యూరిటీ మైనస్ ఏంటంటే ఇది తేలిగ్గా ఉండడంతో పాటు దీనికి ఎలాంటి రిజిస్ట్రేషన్ నెంబర్ ఉండదు కాబట్టి ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేసేసి అజాగ్రత్తగా ఉంటే మాత్రం కుదరదు. అందుకని కొంచెం జాగ్రత్తగా సెక్యూర్డ్ ప్లేస్లో పార్క్ చేసుకోవాలి. మేము దీన్ని తీసుకుని దాదాపు 1 మంత్ అయితే అవుతుంది. ఫస్ట్ సర్వీసింగ్ కూడా ఇంకా చేయించలేదన్నమాట. దీని ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుందనే చెప్పాలి. కానీ ముందు ముందు ఎలా పనిచేస్తుందో చూడాలి. లైసెన్స్ కానీ రిజిస్ట్రేషన్ కానీ అవసరం లేకుండా ఉండే తేలికపాటి బండి కోసం ఎవరైనా చూస్తున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.